బీహార్ సీఎం నితీష్ కుమార్ అయితే ఈరోజు పూర్నియాలో ఒక సభలో మాట్లాడుతూ సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. నేను ఆర్జేడీ కాంగ్రెస్ కూటమిలో ఉన్నందుకు చింతిస్తున్నాను, బాధపడుతున్నాను. అది క్షమించరానటువంటి నేరం. వాళ్ళు ఎప్పుడు దోసుకోవడానికి దోపిడీదారులుగానే వ్యవహరించారు. ఏ రోజు రాష్ట్రాన్ని బాగు చేద్దామని ఏ రోజు వాళ్ళు మాట్లాడుకోలేదు, ఆలోచించలేదు. ఆ కూటమి నుంచి బయటకు వచ్చి ఎన్డీఏలో కలిసిన తర్వాతే నాకు ఈ దీని యొక్క విలువ తెలిసింది. నరేంద్ర మోదీ ఈ రాష్ట్రానికి చాలా ఇచ్చాడు, మీరందరూ కలిసి నిలబడి చప్పట్లు కొట్టండి అంటూ ఆ ఎదురుగా ఉన్నటువంటి మహిళలకి అలా చెప్పగానే వాళ్ళందరూ నిలబడి నరేంద్ర మోదీకి అయితే ఒవేషన్ ఇచ్చారు. నరేంద్ర మోదీ కూడా లేచి వాళ్ళకి వంగి మరీ దండాలు పెట్టారు. ఇప్పుడు బీహార్లో రాబోయే నెలలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఇటు బీజేపీ జేడీయూ కూటమి, అటు కాంగ్రెస్, అలాగే ఆర్జేడీ, మొత్తం ఈ కూటములన్నీ కూడా తీవ్రంగా ప్రచారం చేసేస్తున్నాయి ఇప్పటికే. ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదు, ఎన్నికల డేట్లు ఎప్పుడు ఏంటి అనేది. ఇంకా నోటిఫికేషన్ రాకముందు నుంచి ఇటు బీజేపీ జేడీయూ, అటు ఆర్జేడీ కాంగ్రెస్ ముమ్మరంగా తిరిగేస్తున్నాయి, ఎవరికి వారే ప్రచారాలు చేసుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఆర్జేడీకి కాంగ్రెస్ కి బీటలు వారినట్లు తెలుస్తుంది. మరి ఆ రెండు కలిసే పోటీ చేస్తాయా, విడివిడిగా పోటీ చేస్తాయా అన్న విషయం ఇంకా తెలియరాలేదు. తేజస్వి యాదవ్ మాత్రం మేము రెండు వందల నలభై మూడు స్థానాల్లో కూడా పోటీ చేస్తామని చెప్పాడు. ఎందుకంటే మొత్తం అన్ని స్థానాల్లో గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయట. నూట ఎనభై కంటే ఎక్కువ స్థానాల్లో గెలిచే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ తో పొత్తు పెడితే మళ్ళీ ముఖ్యమంత్రిని మాకిస్తారు, లేకపోతే మళ్ళీ వాళ్ళు తీసుకుంటారు, ఎందుకు ఇవన్నీ అని ఇప్పుడు తేజస్వి యాదవ్ అయితే ఈ విధంగా మాట్లాడుతున్నాడు. ఒకవేళ కాంగ్రెస్ ఆర్జేడీ విడివిడిగా పోటీ చేస్తే మరి ఇంకా బీజేపీకి జేడీయూకి తిరుగులేదు, ఇక ఈ కూటమే గెలుస్తుంది. లేదనుకుంటే మాత్రం పోటీ పోటీగా ఉంటుంది.